ఈనాటి కార్తీక పురాణ ప్రవచన యజ్ఞంలో భాగంగా మనందరికీ కూడా కార్తీక పురాణ గాథను ప్రవచనామృతం ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వర్యులు gattu rangacharyulu వారు. వారిని ప్రారంభించవలసిందిగా మనవి.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. సమస్తజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. ప్రియ భగవద్బంధువులారా, ఈ karthika masam చాలా విశేషమైన మాసం. ఈ మాసములో స్నానము అత్యంత ఫలాన్ని అందజేస్తుంది. మనం చేసే ప్రాతకాల స్నానం దగ్గర ఉండే నదులలో కానీ, చెరువులలో కానీ, కాలువలో కానీ, లేదా నూతిలో కానీ స్నానం చేయటం మంచి విశేషమైనది. అది కూడా మనకు లభించకపోతే మన ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ ఆ శ్లోకాన్ని మనం చెప్పుకొని స్నానం చేస్తే ఆయా నదులలో స్నానం చేసినంత ఫలం మనకు కలుగుతుంది. అలాగే ఈ మాసంలో దాన ధర్మాలు చేయాలంటారు. ముందుగా స్నానం ఆచరించిన తర్వాత మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. ముందుగా తల్లికి నమస్కరిస్తూ ఆ తర్వాత తండ్రికి నమస్కారం చేస్తూ మనకుండే గురువు, మన గురువు చెప్తేనే కదా భగవంతుడు ఏమిటో తెలుసుకున్నాం. ఆ భగవంతుని తెలియజేసేది గురువు కనుక ఆ గురువు గారికి కూడా నమస్కారం చేసి అతిథులను మనం ఆదరించాలి, వారిని సత్కరించాలి. అది రెండవ భాగం కార్తీక మాసంలో. అలాగే ముందుగా దీపం వెలిగించాలి. శ్రీరంగ మంగళమణిం కరుణానివాసం శ్రీ వెంకటాద్రి శిఖరాలయ కాలమేఘం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీశం నమామి శిరసా యదుశైల దీపం అంటూ దీపమును వెలిగించి పరమాత్ముడైనటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీరంగధామంలో వేంచేసి ఉన్నారు. వారికి ఒకసారి దీపాన్ని చూపించాలి. అలాగే మనం ఇప్పుడు కళ్యాణోత్సవం చేసుకుంటున్నాం. ఆ కళ్యాణోత్సవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడు శ్రీ వెంకటాద్రిపై వెలిసి ఉన్నాడు కనుక ఆ వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఒకసారి దీపాన్ని చూపించాలి, దీపం వెలిగించిన తర్వాత. మూడవది, కంచిలో ఉండే వరదరాజస్వామికి దీపం చూపించాలి. ఆ తర్వాత మేలుకోటలో ఉండే సంపత్ కుమార స్వామికి దీపం చూపిస్తే, దీపదానం చేస్తూ దీపాన్ని వెలిగిస్తే చాలు, ఈ మాసంలో చాలా విశేషమైన ఫలితాలను మనకు అందజేస్తుంది ఈ మాసం. చివరిగా మనం దానం చేయాలంటున్నారు. ఆయా దానాలు ఎలా చేయాలి? గోదానం, భూదానం, హిరణ్యదానం, సాలగ్రామదానం చేయాలని ఈ మాసంలో చెప్తారు. మనం గోదానం ముఖ్యంగా మనం ఏ దానం చేసినా భగవంతుని సమర్పించి చేయాలి అని ఒక నియమం. ముందుగా గోదానం చేయాలి. మన కళ్యాణోత్సవాలు కూడా 4 దానాలే చెప్తూ ఉంటారు. ఈ దానాలు చాలా పవిత్రమైనవి. జీవితంలో ఎప్పుడైనా ఈ 4 దానాలు చేస్తే చాలట, మనం మోక్షాన్ని పొందుతాం. ముందుగా గోదానం. గవా మంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాదస్యాహ ప్రదానేన అతశాంతిం ప్రయచ్చమే. గోదానం చేయాలి. గోవులో 33 కోట్ల దేవతలు ఉంటారు. వారిని ఆరాధించి ఆ దానం చేస్తే మనకు మోక్షప్రాప్తి కలుగుతుందని కార్తీక మాసంలో మనకు చెప్తూ ఉన్నారు. అలాగే భూదానం. సర్వసస్య శ్రేయా భూమి వరాహేణ సముద్ధృత యస్మాదస్యాహ ప్రదానేన అతశాంతిం ప్రయచ్చమే. ఈ రెండవది భూదానం. గోవును కాపాడాలంటే భూమి కావాలి, కావున భూదానం చేయాలి. ఆ భూమికి కావలసిన భూమి, ఆ గోవుకు గ్రాసం కావాలి కనుక హిరణ్యదానం చేయాలి. హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం విభావసోహో అనంతపుణ్యఫలదం అతశాంతిం ప్రయచ్చమే. హిరణ్యదానం చేయాలి. గోవు మనకు పాలను అందిస్తుంది. ఆ పాలను ఎవరికి అభిషేకం చేయాలి? ఆ శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు ప్రత్యక్ష రూపమైన శ్రీమన్నారాయణ అయినటువంటి సాలగ్రామకు అభిషేకం చేయాలి. సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాదస్యాహ ప్రదానేన అతశాంతిం ప్రయచ్చమే. ఇలా 4 దానాలు చేయమన్నారు ఈ కార్తీక మాసములో. అలాగే ఎవరైనా బ్రాహ్మణుల బాలకులు ఉంటారో వారికి ఉపనయనం చేయాలి. ఉపనయనం ఈ మాసంలో చేయరు కదా, కావున సంకల్పం చెప్పుకోవాలి. నేను ఫలానా వారికి నా ద్రవ్యంతో ఉపనయనం చేస్తాను అని ఈ మాసంలో సంకల్పం చెప్పుకొని మాఘమాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ ఉపనయనం చేస్తే వారికి మంచి విశేష ఫలాలను అందిస్తాడు భగవంతుడు. ఆ విధంగా మనమంతా కూడా ఈ కార్తీక మాసంలో విశేష దానాలను ధర్మాలను చేస్తూ వనభోజనాలను చేస్తూ స్వామి కళ్యాణాన్ని స్వీకరించి కళ్యాణాన్ని తిలకించి ఆయా స్వామివారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుదాం. జై శ్రీమన్నారాయణ.